సెంట్రల్ నియోజకవర్గంలో పారిశుద్ధ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టాం.
కట్ చేస్తూ
ఒకవైపు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ప్రతి మూడో శనివారం
కొంచెం కింద పెట్టు.
ప్రతి డివిజన్లో కూడా అతి పెద్ద ఎత్తున పారిశుద్ధ్య పనులు చేస్తూ ఉన్నాం. ప్రతి శనివారం కూడా ముఖ్యంగా సింగనగర్ ప్రాంతంలో 8 డివిజన్లో ఎక్కడైతే అపరిశుభ్రంగా కాలువలు కానీ, అలాగే రోడ్లు కానీ, అలాగే చెత్త ఎక్కడ పడితే ఎక్కడ వేస్తున్నప్పుడు కానీ ఎన్నింటి మీద దృష్టి పెట్టాం. దాని అన్నింటిని కూడా మా మున్సిపల్ సిబ్బందితో ప్రత్యేకంగా దాన్ని పరిశుభ్రమైన వాతావరణం పెడతా ఉన్నాం. ఈరోజు ఈ 61వ డివిజన్లో ఈ 8 డివిజన్లకి 64 నుంచి 57వ డివిజన్ వరకు ఉన్నటువంటి అన్ని డివిజన్లకి శానిటేషన్ సిబ్బందిని ఉదయాన్నే డ్యూటీకి పంపించేందుకు ఇక్కడ ఆఫీసు కార్యాలయం 21 లక్షల రూపాయలు పెట్టి ఖర్చుతో ఇక్కడ ఏర్పాటు చేసాం. గతంలో ఇది ఇంకో చోట ఉండేది, ఇబ్బందిగా ఉండేది. పొద్దున్నే అందరికీ కూడా డ్వాక్రా పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇక్కడే అటెండెన్స్ తీసుకొని పంపించడానికి శాశ్వత కార్యాలయాన్ని ఈరోజు ఏర్పాటు చేసాం. ఇవాళకి 9 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలన్నింటి మీద కూడా దృష్టి పెట్టాం. బ్రహ్మాండంగా రోజు శంకుస్థాపనలు కానీ అలాగే ప్రారంభోత్సవాలు కానీ చేస్తా ఉన్నాం. సమస్యలు లేని సెంట్రల్ నియోజకవర్గమే లక్ష్యంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి స్థానిక కార్పొరేటరు ఉమ్మడి రమాదేవి, అలాగే మా దాసరి ఉదయశ్రీ, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు మా సూరి, అలాగే పెప్సీ, అలాగే అమ్మారావు, అందరూ అన్నాబత్తుల శ్రీను, వీళ్ళందరూ రంగస్వామి, వీరస్వామి అందరూ పాల్గొన్న కార్యక్రమంలో ఈ కార్యాలయాన్ని పూర్తిగా ప్రజల కోసం ఉపయోగిస్తామని తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తాం.